నమస్తే, SR7TV news కి స్వాగతం. వ్యవసాయ పంటల పైన విద్యార్థులకు అవగాహన కార్యక్రమం YSR కడప జిల్లా ఊటుకూరు కృషి విజ్ఞాన కేంద్రంలో కడప పట్టణంలోని భగత్ సింగ్ నగర్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు కృషి విజ్ఞాన కేంద్రం programme coordinator doctor A Ankanna Kumar ఆధ్వర్యంలో వ్యవసాయ పంటల పైన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కేవీకే సామాజిక శాస్త్రవేత్త డాక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ విద్యార్థులకు వ్యవసాయం అంటేనే తెలియని పరిస్థితులలో ఉన్నప్పుడు వారికి విజ్ఞాన యాత్రలు ఏర్పాటు చేసి వారికి పంటలపైన అవగాహన కల్పించడం వలన వారిలో విజ్ఞానం పెంపొందుతుందని, వారిలో నూతన ఉత్తేజం పెరుగుతుందని, ఈ విజ్ఞాన యాత్రలో భాగంగా వ్యవసాయ పరిశోధనా స్థానంలో వివిధ రకాలైన పంటలు, ఎరుపు రంగు చింత, ఆంచూర, డ్రాగన్ ఫ్రూట్, కూరగాయ తోటలు, టమాటో, మటిక, బెండ, శాశ్వత పందిరి పద్ధతిలో కూరగాయల సాగు, గొర్రెలు మరియు మేకల పెంపకం పైన వానపాముల ఎరువుల తయారీ వంటి వాటిపైన వాటి యొక్క ఉపయోగాల గురించి విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కృషి విజ్ఞాన కేంద్రం programme coordinator doctor A Ankaiah Kumar, శాస్త్రవేత్తలు డాక్టర్ ప్రశాంతి, డాక్టర్ మానస, డాక్టర్ శిల్పకళ, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. Reporting by RV Krishna Reddy, Annamayya, YSR Kadapa జిల్లాల ఇన్ఛార్జ్.
లేదులేండి, అట్లా కాదు. నేను ఏ ఉద్దేశంతో అడిగానంటే ఇప్పుడు మామూలుగా ఎన్టీవీలు, TV9లు, ఈటీవీలు ఇలా చాలా ఉన్నాయి కదా, కొన్ని లోకల్ కూడా ఉన్నాయి, ఏంటంటే చాలా ఉన్నాయి ఏంటియో.
అవునవును. ఉన్నాయి కదా, లోకల్ ఉన్నాయి కదా. లోకల్ కూడా ఉన్నాయి కదా. అవునవునవును.
చిన్న విధంగా మేలు కదా పడుతుంది.
రాజేష్ అన్న, నువ్వు తీ, నేను వెళ్తా.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, YSR కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి ఈరోజు మన YSR కడప జిల్లా కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో మరి వ్యవసాయ పంటలపైన విద్యార్థులకు అవగాహనగా కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి ఇక్కడ ఈ కార్యక్రమంలో విద్యార్థులకు ఏ పంటలపైన అవగాహన కల్పించారు అనేటువంటిది ఒక సమాచారాన్ని మన హార్టికల్చర్ శాస్త్రవేత్తతో తీసుకుందాం. నమస్తే మేడం, ఇక్కడికి రండి మేడం. మరి ఈరోజు విద్యార్థులకు మీరు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మరి ఏ ఏ పంటలపైన మీరు అవగాహన ఇచ్చారు అనేది ఒక సమాచారాన్ని తెలియజేయండి మేడం.
ఈరోజు అండి మనకి మన కేవీకే ఫామ్లో మనకి ఉద్యాన పంటలు సపరేట్ ఆర్చర్డ్ ఉందండి.
కొంచెం ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా, ఇక్కడ
అలాగే న్యూట్రీ గార్డెన్ చూపించాము. ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ అరిడ్ జోన్లో అంటే మనకి కొంచెం వర్షం లేకపోయినప్పటికీ కొంచెం బెట్ట పరిస్థితుల్లో కూడా మంచిగా వచ్చే డ్రాగన్ ఫ్రూట్ కానివ్వండి, అంజూరా, చింత ఇలాంటి ఒక బ్లాక్ అనేది ఉంది. దాని మీద స్పెసిఫిక్గా పిల్లలకి కొంత అవగాహన కల్పించడం. అలాగే దీంట్లో ముఖ్యంగా వచ్చేసి మనకి చింతలో ఎరుపు కండ రకం కలిగిన అనంత రుద్ర గురించి కూడా పిల్లలకు చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మన తోటలో ఉన్న అనేక రకాల మామిడి మొక్కలు కానివ్వండి, నిమ్మ యొక్క తోటలు కానివ్వండి, వాటన్నిటిని కూడా కూలంకషంగా పిల్లలకి వివరించడం అయితే జరిగింది.
కదలకుండా పట్టు.
ముఖ్యంగా పోషకాహార తోటలు న్యూట్రీ గార్డెన్లో మనం ఏ పంటలు వేసుకోవాలి, ఎందుకు వేసుకోవాలి, అలాగే ఏ కాలంలో అవి వస్తాయి అనే వాటి మీద కూడా వివరంగా చెప్పడం అయితే జరిగింది.
మేడం, ఇప్పుడు ఈ అవగాహన ఇవ్వడం వల్ల వాళ్ళకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు?
అంటే అప్పుడు చాలా వరకు మన పిల్లలందరూ కూడా ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే, వాళ్ళకి ఆల్రెడీ కొంత అవగాహన అయితే ఉంది. కాకపోతే ఏమంటే తర్వాత తరంలో వాళ్ళు తర్వాత పెద్ద అయిన తర్వాత ఈ పంటల వల్ల మనకి ఏ విధంగా బెనిఫిట్ ఉందని ఈ వ్యవసాయం యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకొని దాని మీద కూడా కొంత వర్క్ చేసి దాన్ని కొంత ప్రమోట్ చేయడానికి ఉపయోగంగా ఉంటుంది. అలాగే ఏంటంటే ముఖ్యంగా ఈ న్యూట్రీ గార్డెన్ గురించి చెప్పడం వల్ల వాళ్ళు సొంతంగా తిండి తీసుకునే సమయంలో అన్ని పోషకాలు ఉండాలి అని వాళ్ళకి కొంచెం తెలియజెప్పడము, ఇలాంటి వాటి మీద కూడా అవగాహన ఉండి వాళ్ళ ఆరోగ్యము బాగుండాలి, అలాగే పర్యావరణం కూడా బాగుండాలన్న ఉద్దేశంతో వీటిని చేయడం జరిగింది.
మీరు ఇవ్వండి మేడం, ఇక్కడికి రండి మేడం. నమస్తే మేడం.
నమస్తే అన్న.
మరి ఈ అవగాహన కార్యక్రమం ఈ పిల్లలకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు మేడం?
యాక్చువల్గా అన్న పిల్లలకి తీసుకురావడం దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళ నేచర్కి దగ్గరగా తీసుకురావాలి. అంటే వాళ్ళు చదువుకునే పుస్తకాల్లో ఎలా ఉందో దాన్ని చూస్తే ఇంకొంచెం అవగాహన పెరుగుతుంది.
పడుతుంది అంటారు మేడం?
యాక్చువల్గా అన్న పిల్లలకి తీసుకురావడం దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళ నేచర్కి దగ్గరగా తీసుకురావాలి. అంటే వాళ్ళు చదువుకునే పుస్తకాల్లో ఎలా ఉందో దాన్ని చూస్తే ఇంకొంచెం అవగాహన పెరుగుతుంది. ప్రాక్టికల్ ఎక్స్పోజర్ అంటారు. ఎక్స్పోజర్ విజిట్ కింద పిల్లల్ని తీసుకొని వచ్చినాము. ఈ పిల్లలు ఏంటంటే చిన్న వయసు నుంచే వీళ్ళు నేచర్కి అంటే మన వ్యవసాయానికి ప్రకృతికి దగ్గరగా అలవాటైతే వాళ్ళు మన నేచర్ని ఎలా కాపాడుకోవాలి అనే దాన్ని కూడా ఉంటుంది.
ప్రకృతి.
ఇక్కడ మెయిన్ మా కేవీకే ఏంటంటే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రకారంగా ఉంటుంది. అనిమల్స్ ఉంటాయి, అట్లాగే బర్డ్స్ ఉంటాయి, దాంతోపాటు అగ్రికల్చర్ ఉంటుంది, హార్టికల్చర్ ఉంటుంది. అన్నీ కలిసి ఒక చోట ఉండడం అనేది కేవీకేలో ఉండే ఒక స్ట్రెంగ్త్. దీన్ని పిల్లలు చూసి నేర్చుకుంటే చిన్నప్పటి నుంచే వాళ్ళకి చిన్నప్పటి నుంచే ఒక మన చుట్టూ ఏమేం పెరగాలి అనే ఒక అవగాహన వస్తుంది. కాబట్టి వీళ్ళకి చిన్న ఏజ్ నుంచే ఈ విజిట్స్ అనేది ఎస్పెషల్లీ మా యూనివర్సిటీ హెడ్స్ నుంచి మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము పిల్లల్ని తీసుకొని వస్తున్నాము.
ఓకే మేడం. ఇంకా మీరు సార్, కోఆర్డినేటర్ సార్.
మీరు చెప్పండి సార్, ఈ అవగాహన కార్యక్రమం మరి ఏ ఏ పంటల్లో నిర్వహించారు, మరి ఇది ఎంతవరకు పిల్లలకు కానీ సమాజానికి కానీ ఉపయోగపడుతుందంటారు?
అంటే వ్యవసాయం రానున్న కాలంలో మొత్తము పట్టణీకరణ జరిగే సందర్భంలో వ్యవసాయ పొలాలు చూసే పిల్లలు కూడా మనకు చాలా మటుకు తగ్గిపోయారు. ఎక్కడైనా పల్లె వాతావరణంలో ఉన్న పిల్లలు తప్ప మిగతా పిల్లలకందరికీ, టౌన్లో చదివే పిల్లలకందరికీ వ్యవసాయం మీద అవగాహన కాస్త తక్కువ ఉంది. కాబట్టి పిల్లలకు ఈ వయసు నుంచే వ్యవసాయం అంటే ఏంటి, వ్యవసాయ వివిధ పంటలు ఏంటి, వివిధ పంటలు ఎలా సాగు చేస్తారు, పోనీ రకాలు అంటే ఏ పంట ఎట్లా ఉంటుంది, కొర్ర ఎట్లా ఉంటుంది, వరి ఎట్లా ఉంటుంది, మామిడి, చింత, ఈ రకాలన్నీ, మేకలు, గొర్రెలు ఇవన్నీ ఎట్లా ఉంటే వ్యవసాయం అవుతుంది, సమగ్రమైన వ్యవసాయానికి కావాల్సిన జ్ఞానం పిల్లలకి రావాలని చెప్పి వాళ్ళు రావడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ మాకున్న కృషి విజ్ఞాన కేంద్రంలో ఉన్న అన్ని విభాగాలు శాస్త్రవేత్తలు మేము కలిపి పిల్లలకి ఒక అవగాహన కల్పించడానికి ఇవాళ మేమంతా ఇక్కడ రావడం జరిగింది. ఈ అవకాశాన్ని మాకు Bhagat Singh Nagar upper primary school sir పేరు ప్రైమరీ స్కూల్ వాళ్ళ హెడ్ మాస్టర్, వాళ్ళ ఉపాధ్యాయులు వాళ్ళు కూడా మాకు సహకరించి పిల్లలకి ఇట్లాంటి వ్యవసాయానికి సంబంధించిన అవగాహన కల్పించాలనే ఆలోచన రావడం అనేది మంచిది. అందుకు ఇవాళ మేము ఇట్లా కలిసామండి.
Okay sir, thank
శిల్ప నువ్వు మాట్లాడు. మాట్లాడు. ఒక్క నిమిషం అన్న, మేడం మాట్లాడితే
ఇక్కడికి 4వ తరగతి మరియు 5వ తరగతి క్లాస్ పిల్లలు రావడం జరిగింది. సో ఈ పిల్లలకి, ఈ ఏజ్ గ్రూప్ పిల్లలకి ఎంతసేపు ఉన్న వ్యవసాయం అన్నా లేదంటే పశువులన్నా కూడా ఫోన్లోనో లేదంటే టీవీలోనో చూసే అవకాశం మాత్రమే ఉంది. బట్ ఇలాంటి ఎక్స్పోజర్ విజిట్కి రావడం వల్ల డైరెక్ట్గా పశువులు కానివ్వండి, లేదంటే రకరకాల మొక్కలు కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఇలాంటి తోటలు ఎలా ఉంటాయి, అసలు మొక్కకి చెట్టుకి తేడా ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా అంటే వాళ్ళ వయసుకి తగిన పరిజ్ఞానం అయితే ఇక్కడ వరకు కొంచెం లిటిల్ బిట్ ఎక్స్పోజర్ అయితే వీళ్ళకు దొరికిందని నేను భావిస్తున్నాను. ఇలా వచ్చినందుకు, ఇలా తీసుకొచ్చిన వాళ్ళ విద్యార్థులకు మరియు వాళ్ళ ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను.
వానపాముల ఎరువు గురించి చెప్పండి. వానపాముల ఎరువు గురించి చెప్పండి.
సరే, అట్లనే ఇక్కడ వానపాముల ఎరువు కూడా ఉంది. సో వానపాముల ఎరువు ద్వారా మన విద్యార్థులకు ఎలా తయారవుతుంది, దాంట్లో వానపాములు ఎలా ఉంటాయి, అట్లనే అజోలా యూనిట్ ఉంది, అజోలా దాని ఉపయోగాలు ఏంటి, పొలాల్లో ఏ ఏ పొలాల్లో వేసుకుంటారు, ఇలాంటివన్నీ చెప్పడం జరిగింది.
you. Okay madam, thank you madam. Office.
ఇంకా ఏదో నాకు తెలియదు.
మరి ఏ ఏ పంటలు మీరు ఇచ్చారు? మరి ఇది ఎంతవరకు పిల్లలకు కానీ సమాజానికి కానీ ఉపయోగపడుతుందంట?
అంటే వ్యవసాయం రానున్న కాలంలో మొత్తము పట్టణీకరణ జరిగే సందర్భంలో వ్యవసాయ పొలాలు చూసే పిల్లలు కూడా మనకు చాలా మటుకు తగ్గిపోయారు. ఎక్కడైనా పల్లె వాతావరణంలో ఉన్న పిల్లలు తప్ప మిగతా పిల్లలకి అందరికీ, టౌన్లో చదివే పిల్లలకి అందరికీ వ్యవసాయం మీద అవగాహన కాస్త తక్కువ ఉంది. కాబట్టి పిల్లలకు ఈ వయసు నుంచే వ్యవసాయం అంటే ఏంటి, వ్యవసాయ వివిధ పంటలు ఏంటి, వివిధ పంటలు ఎలా సాగు చేస్తారు, కొన్ని రకాలు అంటే ఏ పంట ఎట్లా ఉంటుంది, కొర్ర ఎట్లా ఉంటుంది, వరి ఎట్లా ఉంటుంది, మామిడి, చింత, ఈ రకాలన్నీ, మేకలు, గొర్రెలు, ఇవన్నీ ఎట్లా ఉంటే వ్యవసాయం అవుతుంది, సమగ్రమైన వ్యవసాయానికి కావాల్సిన జ్ఞానం పిల్లలకి రావాలని చెప్పి వాళ్ళు రావడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ మాకున్న కృషి విజ్ఞాన కేంద్రంలో ఉన్న అన్ని విభాగాలు శాస్త్రవేత్తలు మేము కలిపి పిల్లలకి ఒక అవగాహన కల్పించడానికి ఇవాళ మేమంతా ఇక్కడ రావడం జరిగింది. ఈ అవకాశాన్ని మాకు Bhagat Singh Nagar upper primary school sir పేరు, ప్రైమరీ స్కూల్ వాళ్ళ హెడ్ మాస్టర్, వాళ్ళ ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు వాళ్ళు కూడా మాకు సహకరించి పిల్లలకి ఇట్లాంటి వ్యవసాయానికి సంబంధించిన అవగాహన కల్పించాలనే ఆలోచన రావడం అనేది మంచిది. అందుకు ఇవాళ మేము ఇట్లా కలిసామండి.
Okay sir, thank you.
శిల్ప, నువ్వు మాట్లాడు, మాట్లాడు. ఒక్క నిమిషం అన్న, మేడం మాట్లాడితే మాట్లాడు.
ఇక్కడికి నాలుగో తరగతి మరియు ఐదో తరగతి క్లాస్ పిల్లలు రావడం జరిగింది. సో ఈ పిల్లలకి, ఈ ఏజ్ గ్రూప్ పిల్లలకి ఎంతసేపు ఉన్న వ్యవసాయం అన్నా లేదంటే పశువులన్నా కూడా ఫోన్లోనో లేదంటే టీవీలోనో చూసే అవకాశం మాత్రమే ఉంది. బట్ ఇలాంటి ఎక్స్పోజర్ విజిట్కి రావడం వల్ల డైరెక్ట్గా పశువులు కానివ్వండి, లేదంటే రకరకాల మొక్కలు కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఇలాంటి తోటలు ఎలా ఉంటాయి, అసలు మొక్కకి చెట్టుకి తేడా ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా అంటే వాళ్ళ వయసుకి తగిన పరిజ్ఞానం అయితే ఇక్కడ వరకు కొంచెం లిటిల్ బిట్ ఎక్స్పోజర్ అయితే వీళ్ళకు దొరికిందని నేను భావిస్తున్నాను. ఇలా వచ్చినందుకు, ఇలా తీసుకొచ్చిన వాళ్ళ విద్యార్థులకు మరియు వాళ్ళ ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను.
వానపాములు ఎరువు గురించి చెప్పు. వానపాములు ఎరువు గురించి చెప్పండి.
సరే, అట్లనే ఇక్కడ వానపాముల ఎరువు కూడా ఉంది. సో వానపాముల ఎరువు ద్వారా మన విద్యార్థులకు ఎలా తయారవుతుంది, దాంట్లో వానపాములు ఎలా ఉంటాయి, సో అట్లనే అజోల్లా యూనిట్ ఉంది, అజోల్లా దాని ఉపయోగాలు ఏంటి, పొలాల్లో ఏ ఏ పొలాల్లో వేసుకుంటారు, ఇలాంటివన్నీ చెప్పడం జరిగింది.
Okay madam, thank you madam. Office
ఇంకా ఏదో నాకు తెలియదు టాప్.
ఈ అవగాహన. నీ పేరేంటి? శివరాజు. ఎన్నో క్లాసు? ఏ స్కూలు?
ఎక్కడ? ఓకే. మరి మీరు ఇక్కడ విజిట్ వచ్చారు. ఈ విజిట్లో మీరు ఏం ఏం తెలుసుకోవడం జరిగిందంటారు?
వివిధ రకాల ఇవి పంటలు, ఇవన్నీ, ఇవి చెట్లు, నిమ్మకాయల తోటలు ఇవన్నీ చూసాం సార్. దీనిలో పెద్ద మేము ఇట్లా చేయాలని మాకు పట్టుదల వచ్చింది సార్.
మరి ఏ ఏ పంటలు మీకు, ఏ ఏ పంటల పైన మీకు అవగాహన ఇచ్చినారు?
చెప్పాలి ఏమేమి?
హార్టికల్చర్, ఉద్యాన పంటలన్నీ.
న్యూట్రీ న్యూట్రీ గార్డెను, చింతకాయల చెట్లు అవన్నీ మాకు ఇచ్చినారు.
ఏమేమి చెట్లు
ఏ
అంజూరు, డ్రాగన్ ఫ్రూట్, మామిడికాయ చెట్లు, సపోటా చెట్లు, నిమ్మకాయ చెట్లు, అంతే సార్.
గొర్రెలకి మేకలకి ఏం
గొర్రెలకు మేకలకి ఆహారం పెట్టడం అన్నీ మాకు నేర్పించినారు.
Okay, thank you, thank you.
ఇది ఎక్కడ?
చూడండి, అజోలా చూడండి, అజోలా కూడా చూసి వానపాములు ఎరువులు చూసారా?
అచులా అంటే